హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు చిన్న వ్లాగ్ అయితే తీసానమాట. నేను ఏమేం చేశానని చెప్పేసి చూపిస్తున్నానండి. అయితే ఇక్కడ నేను చట్నీ చేస్తున్నాను. టమా టమాటా ఎండుమిర్చి చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంట్లో కూరగాయలు అయిపోయాయి. ఇక ఎందుకులే ఎటు చాలకుండా కూరగాయలు ఉన్నవి కూడా ఎటు చాలకుండా ఉండకుండా ఉన్నాయన్నమాట. మార్నింగ్ ఆల్రెడీ ఒక కర్రీ చేశాను, అది కొద్దిగా అయ్యింది. అందుకనే ఈవినింగ్కి ఇబ్బంది లేకుండా చట్నీ చేసుకుందామని చెప్పి ఇక్కడైతే నేను ఎండుమిర్చి టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది చట్నీ. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుల్లగా అనమాట. పుల్లగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఉండడం కూడా బయట ఒక టూ త్రీ డేస్ ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఆయిల్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది, ఎక్కువ పీల్చుకోదనమాట ఆయిల్ కూడా. ఇక నేను ఎప్పుడు ఇంట్లో రెండో కూర ఏది చేసినా సరే ఆయిల్ కొంచెం తక్కువ ఉండేది చేసుకుంటానండి. అందుకని ఈరోజు అయితే నేను చట్నీ చేస్తున్నాను. మీరు గమనించినట్లయితే ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను. ఎండుమిర్చితో పాటు ధనియాలు జీలకర్ర కూడా ఫ్రై చేసుకున్నాను. ఎండుమిర్చి అయిన తర్వాత పుట్నాలు, అవి పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఆ ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకొని, దోరగా పండిన టమాటాలు కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నాను, అది సరిపోతుంది, పులుపుకి బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు టమాటాలు త్వరగా మగ్గటం కోసం అని చెప్పి నేనైతే పసుపు వేసాను. పసుపు వేస్తే ఏంటంటే టమాటాలు చాలా త్వరగా మగ్గిపోతాయి. అలాగే ఇక ఇవి మొత్తం అయిపోయిన తర్వాత, ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చళ్ళలో ఇక ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. అవి అయితే ఫస్ట్ పొడి చేశాను అనమాట. పొడి చేసి ఆ తర్వాత టమాటాలు వేసి మిక్సీ పట్టుకున్నాను. అయితే శనగపప్పు ఎందుకు వేసామంటే ఈ చట్నీ అనేది కొంచెం లూజ్ లూజ్గా అనిపిస్తుంది, ఏదో healthy లాగా అనిపిస్తుంది అనమాట. ఆ healthy లేకుండా మీకు బాగుంటుంది అని చెప్పి శనగపప్పు వేసి చేశాను. శనగపప్పు ఉన్నా లేకపోయినా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది అనమాట. ఇక వెంటనే నేను వచ్చిన గిన్నెలు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఫ్రెష్ అయిపోయి ఇక పీస్ఫుల్గా నేను నా పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అక్కడే కూర్చుంటాను. ఇక అక్కడ కూర్చొని మా వారు వచ్చిందాకా వెయిట్ చేస్తానన్నమాట. అదే నా ఫేవరెట్ ప్లేస్ కూడా. నేను ఎప్పుడు ఒంటరిగా ఉండాలనిపించినా సరే అక్కడే కూర్చుంటాను. నాకు ఆ ఫీలింగ్ అనేది పోతుందన్నమాట. అక్కడ ఎందుకు ఆ ఫీలింగ్ పోతుంది ఏంటని చెప్పేసి నేను వీడియోలో చూపిస్తాను, మీకు కంపల్సరీ చూడండి.
ఎందుకంటే అక్కడ అట్మాస్ఫియర్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఆ మూలన కూర్చుంటే నాకు ఎందుకనో ప్రశాంతంగా అనిపిస్తుంది, మనుషులు తిరుగుతూ ఉంటారు, అదొక రీజన్ అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది, అంత ఒంటరితనం అనేది నాకు ఫీల్ అవ్వదన్నమాట. అందుకనే నేను ఎప్పుడు కూడా అక్కడే కూర్చుంటాను. అలాగే మెయిన్ రీజన్ ఏంటంటే అదే స్ట్రైట్ రోడ్లో అక్కడ మీకు గ్రీన్ అండ్ బ్లూ అవి కనిపిస్తున్నాయి కదా, అది మా వారు చేసే పని అండి. అక్కడ మనుషులు కదలాడుతున్నట్టు అదంతా కనిపిస్తూ ఉంటుంది. ఇక అక్కడ నుంచి వాచ్ చేస్తూ ఉంటాను అనమాట. అదొక ఫీలింగు. ఆ ఫీలింగ్ ఎంతమందికి తెలుసు ఏంటని చెప్పేసి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. ఇక ఈవినింగ్ వచ్చేసి స్నాక్ చేస్తున్నామండి. ఇక్కడ బాద్షా చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పుతో టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. ఆ గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఫైవ్ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే తీసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే ఉప్పు, సోడా ఉప్పు అయితే మేము చేసిన తప్పు ఏంటంటే ఇక్కడ సోడా ఉప్పు కొంచెం ఎక్కువైంది, మీరు తక్కువ వేసుకోండి. సోడా ఉప్పు ఎక్కువ అయితే ఏంటంటే అవి పొంగడానికి పొంగుతాయి కానీ ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట లోపలికి. నాకు అలాగే అయింది, అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం పీల్చింది అనమాట. ఎంతైనా ఆయిల్ ఉంటే నోటి కింద తినలేం కదా, అలా ఆయిల్ పీల్చింది. అలా ఆయిల్ పీలకుండా ఉండడం కోసం సోడా ఉప్పు కొంచెం వేసుకోండి, ఇష్టం లేకున్నా స్కిప్ చేయొచ్చు అనమాట. కాకుండా కొంచెం సాఫ్ట్గా వస్తుంది, పంటి కింద గట్టిగా లేకుండా ఉంటుంది అని చెప్పేసి సోడా ఉప్పు వేసుకుంటాము. ఇక తగినన్ని వాటర్ పోసుకొని ఇక అలా కలిపేసుకోవటమే మెత్తటి ముద్దలాగా. కొంచెం లూజ్ చేసుకోవాలండి. చపాతీ చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో దాని మీద ఇంకొక వన్ పర్సెంట్ లూజ్ చేసుకోవాలన్నమాట. లూజ్ చేసుకొని దాన్ని పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. అది ఒక టెన్ మినిట్స్ నానాలన్నమాట. ఈలోపు పాకం రెడీ చేసుకోవడానికి మనం ఏ పి ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో అదే గిన్నెతో టూ కప్స్ పంచదార అయితే తీసుకున్నాము. అదే గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ అయితే పోసుకున్నాం అనమాట. అయితే దీని పాకము ఎలా రావాలి అంటే మేము చూపిస్తానమాట. ఫింగర్ మధ్యలో ఒక తీగలాగా రావాలి లేత పాకం. అదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, తీగ పాకం అనేది రావాలి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే నిమ్మకాయ పిండుతున్నాను. ఎందుకు పిండుతున్నానంటే పైన వైట్ కలర్ లేయర్ వస్తుంది కదా పాకం డ్రై అయిపోయిన తర్వాత ఆ స్వీట్ మీద, ఆ వైట్ కలర్ లే లేయర్ లా రాకుండా మనకి అలాగే ఉంటుంది అనమాట. ఎలా ఎలా వేడిగా ఉన్నప్పుడు ఉందో అలాగే ఉంటుంది, వైట్ కలర్ది రాకుండా. అయితే ఇక్కడ బాద్షా షేప్ చూసారా ఎలా చేస్తున్నాను.
అలా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని రబ్ చేస్తూ రౌండ్గా రబ్ చేస్తే ఆ షేప్ అనేది ఫ్లవర్ షేప్ లాగా వచ్చేస్తుంది. ఇంకా మధ్యలో గారికి చిల్లు పెట్టుకున్నట్టు పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుందండి. కాకపోతే
అవి కాల్చుకునేటప్పుడే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలన్నమాట. మొత్తం సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ కాకూడదు, కొంచెం మీడియంగా కాగితే అలా అలా జస్ట్ అలా మనం వాటిని లోపలేయగానే జస్ట్ బబుల్స్ బబుల్స్ రావాలి అంతే, అంత మాత్రమే వేడవ్వాలి. సిమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అవి మందంగా ఉంటాయి కాబట్టి త్వరగా ఫ్రై అవ్వవు, లోపల పచ్చిగా ఉంటుంది. వేడిగా నూనె ఆయిల్లో వేస్తే పైన అంతా మాడిపోద్ది, లోపలంతా పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం వేడి ఉన్న ఆయిల్లో వేసుకుంటే మనకు కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. మీడియంలోనే పెట్టుకోవాలి పొయ్యి కూడా, అప్పుడైతేనే బాద్షా మీకు కరెక్ట్గా కుక్ అవుతుంది, పిండి పిండిగా లేకుండా ఉంటుంది. అయితే మనం లోపల వేసినప్పుడు అవి కిందకు ఉంటాయి, వేసిన వెంటనే అవి కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్నప్పుడు పైకి తేలుతాయి అనమాట. అప్పుడు మనం వాటిని వన్ బై వన్ టర్న్ చేసుకొని ఇక కాల్చుకోవడమే అనమాట. ఇక నేను పూర్తిగా కాల్చుకున్న తర్వాత నాకైతే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. చూసారు కదా, చూడ్డానికి బాగున్నాయి కదా, తినడానికి కూడా అలాగే చాలా బాగుంది. ఎక్కువ స్వీట్ ఉన్న ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ స్వీట్తో చేసుకోవచ్చు, మైల్డ్ స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు మైల్డ్ స్వీట్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే మనం పాకం విడిగా పట్టుకొని చేస్తున్నాం కదా, అలా కాకుండా దానిలోనే బెల్లం కలుపుకొని కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను, అది కూడా రెసిపీ చాలా బాగుంటుంది. అదైతే ఇంకా healthy గా ఉంటుంది, పంచదార ఉండదు కాబట్టి జలుబు కూడా చేయదనమాట. అవన్నీ ఆల్రెడీ healthy ఇంగ్రీడియంట్సే, ఒక పంచదార మాత్రం జలుబు చేసేదనమాట. మిగిలినవన్నీ healthy వే, ఎందుకంటే గోధుమ పిండి మంచిదే కదా, అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక ఫ్రై అయినవి తీసేసి మనం పాకంలో వేసేసుకోవడం. పాకం కొంచెం లూజ్గా అంటే వేడిగా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పాకం కరెక్ట్గా పడుతుంది అనమాట. అదండి. ఇక మనం వన్ బై వన్ ఇక మిగిలినవి కూడా కాల్ చేసుకొని ఇక అలా పాకంలో వేసేసుకొని టర్న్ చేసుకొని పాకంలో ఒక టెన్ మినిట్స్ ఉంచేసేసి స్టవ్ అనేది దించేసుకోవడమే. చూసారు కదా, అవుట్ఫిట్ అయితే నాకు ఇలా వచ్చింది. వీడియో తీయడం మర్చిపోయాను, అందుకనే ఫోటో అయితే మీకు పెడుతున్నాను. బాగున్నాయి కదా ఫోటోలో చూడడానికి. ఇంకా evening carrot and beetroot juice అయితే చేసుకున్నాను తాగడం కోసం అని చెప్పి. నాకు ఒక గ్లాసు, మా బాబుకు ఒక గ్లాసు వచ్చిందండి. మీరు కూడా ఇలాంటి healthy గా ఉన్న అలవాటునైతే నేర్చుకోండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా డెఫినెట్లీ ఒక గ్లాస్ తాగితే మీకు healthy గా ఉంటారు, స్కిన్ కూడా చాలా బ్రైట్గా ఉంటుందన్నమాట. ఓకేనా మరి నా వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.